నమస్తే అండి, welcome to Rani natural vlogs. Friends, ఈరోజు నేను ఇన్స్టెంట్గా ఇడ్లీలు చేసిన అండి. అప్పటికప్పుడు జస్ట్ పది నిమిషాల్లో అండి. ఇడ్లీ పిండి లేదు, ఇడ్లీలు చేసుకోవాలనుకున్నప్పుడు ఇడ్లీ పిండి లేకపోతే ఎట్లా? అట్లా ఇడ్లీ పిండి లేకపోయినా కూడా అప్పటికప్పుడు ఇడ్లీ పిండి తయారు చేసుకొని చేసుకునే ఇడ్లీలు అండి. నేను ఎట్లా చేసిన వీడియోలో చూపించడానికి ముందుగా ఇడ్లీలు ఎట్లా వచ్చినాయి అనేది అయితే మీకు చూపిస్తున్నా చూడండి. రెండు వేళ్లతో విరిస్తే విరిగిపోతాయండి, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయొచ్చు, గ్యారంటీ నాదండి. చాలా బాగుంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. ఎవ్వరు మనం చెప్పే వరకు అయితే తెలియదండి మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసిన ఇడ్లీలు అంటే. సో అంత బాగా అయితే ఉంటాయి. మరి ఇడ్లీలు నేను ఎట్లా చేసినా చూపిస్తారండి.
ఫ్రెండ్స్, నైట్ అన్నం అయితే మిగిలింది. ఎంత మిగిలింది అంటే చాలా కొద్దిగా, చూస్తున్నారా, చాలా కొద్దిగా, అంటే ఇంత అవుతుండొచ్చు అంతే. ఇంత అన్నము ఇప్పుడు నలుగురు ఉండే ఇంట్లో ఇంత అన్నము తాలింపు వేసినా ఒక్కరికే సరిపోతుంది కదా. మరి ఈ ఇంత అన్నంతో అంటే ఒక కప్పు ఉంటుంది ఇంచుమించు, ఒక కప్పు అన్నంతో నలుగురు తినేలా ఇడ్లీలు చేయొచ్చు. నేను ఎట్లా చేస్తాను అనేది వీడియోలో చూపిస్తానండి.
ఒక గిన్నెలోకి ఒక కప్పు అన్నం అయితే వేసుకుంటున్నా. ఇంట్లో మనం రెగ్యులర్గా తినే ఏ అన్నమైనా పర్లేదండి, అంటే రేషన్ బియ్యమైనా సన్న బియ్యమైనా ఏ అన్నంతో అయినా మనం ఇడ్లీలు చేసుకోవచ్చు. దాంట్లోకి పావు కప్పు అంటే ఒక మూడు స్పూన్లు పెరుగు ఉంటుందండి. ఆ పెరుగు వేసుకొని కప్పులో మూడు వంతుల వరకు వాటర్ వేసుకొని అది కూడా పోసుకోవాలి. అంటే ఇక్కడ మనం మజ్జిగను ఒక కప్పు వరకు తీసుకున్నట్టండి, ఒక కప్పు అన్నానికి. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడైతే అన్నం మునిగే వరకు ఉండాలండి మన మజ్జిగ అనేది. ఒకవేళ తక్కువ అనిపిస్తే కొంచెం వాటర్ వేయండి. మూత పెట్టేసి పక్కన ఉంచేసి ఇంకొక గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఒక కప్పు వరకు ఇడ్లీ రవ్వ పోసుకోవాలి. ఒక కప్పు అన్నానికి ఒక కప్పు ఇడ్లీ రవ్వ వేస్తుండే, కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే ఏమీ కాదు. నీళ్ళు పోసుకొని ఒక్కసారి అయితే కడుక్కోవాలి. ఒకటి రెండు సార్లు కడుక్కోండి, ఏమైనా డస్ట్ ఉంటే కనుక పోతుంది. మనం ఇడ్లీ మామూలుగా ఇడ్లీ చేసినా కూడా రవ్వను కడుక్కుంటాం కదా, అట్లనే కడుక్కొని మళ్ళీ నీళ్ళు పోసి మునిగే వరకు నీళ్ళు పోసి పక్కన ఉంచేయాలి. ఎంతసేపు ఉంచాలి అంటే మనం ఇప్పుడు ఇడ్లీ కోసం చట్నీ చేసుకునే వరకు నేను పక్కన ఉంచాలి. నాకైతే ఒక పది నిమిషాలు నేను పక్కన ఉంచినా అండి. చట్నీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నాన్ని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా. అంటే ఒక పది నిమిషాలు మనం పక్కన ఉంచితే సరిపోతుంది. చట్నీ అయ్యేలోపు మనకి ఇక్కడ చక్కగా నానిపోయి ఉంటుంది. ఇంకా కొద్దిగా అయితే గిన్నెలోకి వాటర్ వేసి మిక్సీ జార్లోకి వేసుకున్నా. ఇప్పుడు ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. స్మూత్గా ఉండాలండి. మనం ఏళ్ళతో ఇట్లా చూస్తే ఉగ్గు కంటే కూడా ఇంకా స్మూత్గా చూడండి ఎట్లా ఉందో, ఇంత స్మూత్గా రావాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన అన్నంతో మటుకు చేయకండి, ఎందుకంటే చాలా బిరుసుగా ఉంటుంది కదా అన్నము, మనకి మిక్సీ పట్టేటప్పుడు కష్టం అవుతుంది. బయట రూమ్ టెంపరేచర్లో ఉన్న ఏ అన్నంతో అయినా కూడా ఇది వస్తుంది. సో రేషన్ బియ్యం అన్నం కానీ మామూలు అన్నంతో కానీ ఏ అన్నంతో అయినా కూడా మనం ఇడ్లీ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు గిన్నెలోకి వేసుకుందామండి ఇది. ఇప్పుడు ఇడ్లీ రవ్వల నుంచి నీళ్లు తీసేసి రవ్వను మట్టికే వేసుకోవాలి, నీళ్లు పడకుండా చూసుకోవాలి అంతే. ఎందుకంటే నీళ్లు పడ్డాయి అనుకోండి బాగా లూజ్గా అవుతుంది మనకి, అందుకనే నీళ్లు పడకుండా చూసుకొని ఇడ్లీ రవ్వ మొత్తాన్ని వేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను చెప్పినట్టుగా కరెక్ట్ ఈ కొలతలతో ఇట్లనే చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయండి, నాది గ్యారంటీ. మీరు చేసిన తర్వాత కామెంట్ చేయండి మీకు ఎట్లా వచ్చిందో. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు మటుకు ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇట్లా గిల్ల కొడితే ఏంటంటే దీంట్లోకి ఎయిర్ పోయి మనకి ఇడ్లీ పిండి మంచిగా ఇట్లా పొంగినట్టుగా అవుతుంది. ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. అందుకని ఇట్లా బాగా మిక్స్ చేసుకోండి తప్పకుండా. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచిన ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకుంటున్నాండి. వంట సోడా ప్లేస్లో బేకింగ్ పౌడర్ ఉంటుంది, అది కూడా వేసుకోవచ్చు. బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే ఇడ్లీ అనేవి అంత బాగా వస్తుందని బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ ఇడ్లీ స్టాండ్లోకి అయితే పిండి వేస్తున్నాను. మామూలుగా మనం ఇడ్లీలు చేసుకుంటే ఎట్లా ఉంటుంది ప్రొసీజర్ అంతా, ఇది కూడా అంతే అండి. స్టాండ్ మొత్తం కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకున్న తర్వాత ఇడ్లీ పిండి అయితే వేసుకుంటున్నాను. ఇక స్టవ్ మీద అయితే నేను ఇడ్లీ కుక్కర్ పెట్టేసిన. ఇడ్లీలు కూడా అయిపోయినాయి, మీకు తీసి చూపిస్తున్నా చూడండి. చాలా అంటే చాలా మెత్తగా అంటే చాలా మెత్తగా దూదిలాగా స్మూత్గా ఉంటాయండి. ఇట్లా విరిస్తే ఇట్లా ఇరిగిపోతాయి, చాలా బాగుంటాయి. ఇంకా మనం అప్పుడప్పుడు మినప్పప్పుతో ఇడ్లీలు చేసినా కొంచెం గట్టిగా ఉంటాయి వచ్చు, కానీ ఇవి మట్టుకు అస్సలు గట్టిగా లేవండి, దూది రేకుల్లానే ఉన్నాయి. సో ఎవరైనా మనం చెప్తే కానీ తెలియదండి, చెప్పినా కూడా గుర్తుపట్టరండి అన్నంతో చేసిన ఇడ్లీలని. చెప్పినా కూడా మనం అబద్ధం చెప్తున్నామని అనుకుంటారు. సో అంత బాగా అయితే ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.